మా పార్టీకి పవర్ వస్తుంది వస్తుంది వచ్చేస్తోంది అంటూ కలలు కంటే నిజంగానే వస్తుందా? క్షేత్రస్థాయిలో జనంలోకి వెళ్లకుండా తూతూ మంత్రపు కార్యక్రమాలు నిర్వహిస్తే జనమే వాళ్లంతట వాళ్ళు వచ్చి కలగజేసుకుని పార్టీకి పవర్ కట్టబెడతారా? ఏ పార్టీ నేతలు అలా ఆలోచిస్తున్నారు? లోకల్ మాటలు వదిలేసి జాతీయ పాటలు పాడేస్తున్నారు. తెలంగాణలో కమలం పార్టీకి మంచి వాతావరణం ఉందని చెప్పుకుంటారు ఆ పార్టీ నేతలు. అసెంబ్లీ ఎన్నికలు ఎప్పుడు జరిగినా అధికారం మాదేనంటూ ఢంకా బజాయిస్తున్నారు. అంతవరకు బాగానే ఉంది. పవర్లోకొస్తామన్న నమ్మకం ఉండడం ఏ పార్టీకైనా మంచిదే. కానీ పనేమీ చెయ్యకుండా అలా నమ్మేస్తే సరిపోతుందా? క్షేత్రస్థాయిలో చెయ్యాల్సిన పనులు చెయ్యకుండా మాకు అధికారం వస్తుంది వస్తుంది అంటూ ప్రచారం చేసుకుంటే సరిపోతుందా? నిజంగా వచ్చేస్తుందా అలా చేస్తే? ఈ ప్రశ్నలు వేస్తోంది ఎవరో బయట వ్యక్తులు కాదు, స్వయంగా బీజేపీ కార్యకర్తలే. ఎప్పుడు చూసినా జాతీయ పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు చెయ్యడం, చేతులు దులుపుకోవడం తప్ప రాష్ట్ర పార్టీ చేసిన పెద్ద కార్యక్రమం ఏది? ఇంతవరకు అసలు ఒక్క ప్రోగ్రాంకైనా పిలుపునిచ్చారా? క్షేత్రస్థాయిలో పోరాడారా? జనాన్ని పోగేశారా? ఇవన్నీ చెయ్యకుండా అధికారంలోకి వచ్చేస్తామని కలలుగంటూ కూర్చుంటే ఎలాగన్నది కేడర్ క్వశ్చన్. అయితే అదే సమయంలో కొందరు నాయకుల ఆన్సర్ మరోలా ఉందట. అసలు జాతీయ పార్టీనే ఊపిరి సలపనీయకుండా ప్రోగ్రామ్స్ ఇస్తోందని, ఒకటి పూర్తవ్వకముందే ఇంకో కార్యక్రమం ఇస్తుంటే ఇక ఇక్కడ ఆలోచించడానికి టైం ఎక్కడదన్నది వాళ్ళ అభిప్రాయంగా తెలుస్తోంది. ఇన్ని కార్యక్రమాలిస్తే దేన్ని ప్రభావవంతంగా చేయలేమని కూడా అంటున్నారట. ఈ మధ్యకాలంలోనే one nation one election, Waqf సవరణ చట్టం, అహల్యాబాయి జయంతి, అటల్ శత జయంతి, ఇప్పుడు యోగా డే, ఎన్విరాన్మెంట్ డే, ఎమర్జెన్సీకి యాభై ఏళ్లు, ప్రధానిగా మోడీకి పదకొండేళ్లు పూర్తి, ఇలా చెప్పుకుంటూ పోతే కేంద్ర పార్టీ ఇస్తున్న కార్యక్రమాలే చాలా ఉన్నాయని చెప్తున్నారు. అదే సమయంలో మరో వాదన వినిపిస్తోంది. కేంద్ర పార్టీ కార్యక్రమాలు ఇస్తుంది సరే, వాటితోనే మనకు సరిపోదు కదా, లోకల్గా రాష్ట్ర సమస్యలను తీసుకుని జనంలోకి వెళ్లినప్పుడే అధికార పార్టీని ఢీకొట్టగలుగుతామని, లేదంటే ఎప్పటికీ ఇలాగే ఉండిపోతామని చర్చించేసుకుంటున్నారు తెలంగాణ బీజేపీ నాయకులు. CM Revanth Reddy పాలనా వైఫల్యాలు, ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడంపై పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామన్నవి మాటలకే పరిమితమవుతున్నాయి తప్ప చేసిన దాఖలాలు ఎక్కడని ప్రశ్నిస్తోంది ఓ వర్గం. ఏదో నామమాత్రంగా చేశామంటే చేశాము అన్నట్టుగా మమా అనిపించి సర్దుకోవడం తప్ప రాష్ట్ర స్థాయి ఆందోళనకు పిలుపునిచ్చిన కార్యక్రమం ఒక్కటి చూపండని కేడర్ అడుగుతున్న పరిస్థితి. జాతీయ పార్టీ ఇచ్చిన కార్యక్రమాల్ని కాస్త తగ్గించి తెలంగాణలో ప్రజా ఉద్యమాలు నిర్మించాలని, అలా చేసినప్పుడే పార్టీ ప్రజల్లోకి వెళ్లి అధికారం వస్తుంది తప్ప మేం పవర్లోకొస్తాం వచ్చేస్తామని మాటలు చెప్పుకుంటూ తిరిగితే లాభం ఉండదన్నది కేడర్ వాయిస్. అలా లోకల్ ఇష్యూస్ తీసుకుంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీకి ఓట్లు ఎక్కువగా వచ్చే అవకాశం ఉందంటున్న అభిప్రాయం కూడా బలంగా ఉంది. రాష్ట్ర పార్టీ కార్యాచరణ ఎలా ఉంటుందో మరి చూడాలి.